హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే ఒక చక్కని ప్లేస్ని అయితే చూపిస్తానండి. ఇదేంటంటే ఇంటిగ్రేటెడ్ వికలాంగుల ఆశ్రమ పాఠశాల అండి. ఇది వైజాగ్లోని అచ్యుతాపురంలో ఉంది. ఇగోండి, ఈయన శ్రీ పిఎస్టి పట్నాయక్ గారు. ఈయన ఆధ్వర్యంలో ఈ ఆశ్రమం అయితే నిర్వహిస్తున్నారన్నమాట ఈయన. ఇక్కడైతే సుమారు 500 మంది పిల్లలు ఉన్నారండి. అనాథ పిల్లలు, ఇలాగ దివ్యాంగులు అందరూ ఉన్నారన్నమాట. అక్కడికి ఒక్కసారి వెళ్ళి చూసేసరికి మాత్రం మనసంతా అదొకలా అయిపోయిందండి. సరే, నేనైతే వీడియో తీద్దామనే ఉద్దేశం అయితే నాకు లేదు. ఏదో సహాయం చేయడానికి వెళ్ళాము, ఇచ్చేస్తాము అంతే అనుకున్నాను. కాకపోతే ఇలాగ వీడియో తీసి చెప్పడం ద్వారా ఇంకొంతమందికి ఇది రీచ్ అవుతుంది కదా, వాళ్ళకి కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందేమో ఇలాగా అని దీంతోనే నేను వీడియో తీస్తున్నాను. నేను లేకపోతే పర్సనల్గా నాకైతే ఇలాగ ఇస్తున్నాము, అది వీడియో తీసి ప్రచారం చేసుకునే ఉద్దేశం అయితే మాత్రం మాకు ఎవరికీ లేదు. అది నా ఉద్దేశం అయితే అదండి. అందుకనే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి, పిల్లలందరూ ఎంత చక్కగా ఉన్నారండి. చక్కని డిసిప్లిన్తో వచ్చారన్నమాట. చక్కగా క్రమశిక్షణ బాగా పాటిస్తున్నారండి. మేమైతే మేము తీసుకెళ్ళిన ఏవో చిన్న చిన్న ఐటమ్స్ అయితే పంచామన్నమాట. ఏంటంటే వీళ్ళందరినీ మీకు చూపిద్దామని ఉద్దేశం మాత్రమే, ఇలా మేము పంచుతున్నాం చూడండి అని మాత్రం కాదు. మన పుట్టినరోజులైనా, పెళ్లి రోజులైనా, ఏమైనా ముఖ్యమైన అకేషన్స్లో ఏదైనా మనకు సంతోషంగా ఎవరికైనా ఏమైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళకి ఇస్తే మనకి సంతృప్తిగా ఉంటుంది, వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది కదండి. అలాంటి ఉద్దేశంతోనే నేను ఈరోజు చూపిస్తున్నాను అనమాట. మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారండి ఈయన. వీళ్ళకి చాలా మంచిగా అన్ని ఏర్పాట్లు అయితే చూస్తున్నారన్నమాట. మనకి ఏమైనా అలాగ ఉన్నప్పుడు మన పిల్లల్ని కూడా ఒక్కొక్కసారి తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళు కూడా ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనకి ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలా బిహేవ్ చేయాలి, అలాంటి పిల్లలకు కూడా ఆ బిహేవియర్ అది మారుతుందని నాకు అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చాక మాత్రం నాకు చక్కటి లెసన్ అయితే నేను నేర్చుకున్నాను. పట్నాయక్ గారు అయితే గత 25 సంవత్సరాలుగా ఇంచుమించుగా 3000 మంది గ్రామీణ పేద అనాథ దివ్యాంగ విద్యార్థులకైతే ఉచిత విద్య వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారండి. ఇంకా ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా, ఈ టీచర్స్ కూడా ఇక్కడ చదువుకొని బీఈడి చేసి మళ్ళీ ఇక్కడే ఈ పిల్లలకి అందరికీ టీచింగ్లో ఉన్నారండి. అదొకటి చాలా నాకు ఇన్స్పిరేషన్గా అనిపించింది.
ఈ సంస్థ ఆశ్రమం ఏంటంటే మండల వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ వికలాంగుల ఆశ్రమ పాఠశాల మేము 1998 నుండి ఈ ఆశ్రమం రన్ చేయడం జరుగుతుంది. ఈ ఆశ్రమానికి 10 మంది పిల్లలతో ప్రారంభించినటువంటి ఒక దశ మా మాటలు రాని పిల్లలు, చూపులోపం పిల్లలు, శారీరక వికలతం పిల్లలు, బుద్ధి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, తల్లిదండ్రులు లేని తర్వాత తల్లి తండ్రి డిస్టర్బెన్స్ వచ్చి విడిపోయి ఆ విధంగా ఉన్న తల్లి దగ్గర ఉంటున్న పిల్లలు, ఆ రకంగా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కొంత పేద విద్యార్థులతో ఇలా ఇంక్లూజింగ్ పెట్టడం జరిగింది.
ఓ అనాథ.
అంటే నా డిజేబిలిటీ పిల్లలు, నార్మల్ పిల్లలు, అంటే ఈ అన్ని రకాల వైకల్యం పిల్లలతో ఉన్నటువంటి పిల్లలతో, అవుకు పిల్లలతో ఉండడం వల్ల ఒకరికొకరు సహాయం, అంటే ఈ ఆయాల కన్నా చక్కగా మన ఈ పిల్లల స్నేహితులుగా అవుతారు. స్నేహితులుగా వాళ్ళకి తోటి స్నేహితులకి ఏమి ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది సహకరిస్తూ ఉంటారు. ఆ వికలాంగుడు అయ్యి ఉండి ఒక వికలాంగులతో ఆశ్రమం నడుపుతున్నటువంటి స్కూలు ఇది నడుపుతున్నటువంటి దేశంలో ఈ జోను అంటే 10 రాష్ట్రాల్లో మనది ఒకటిగా కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించడం జరిగింది. 2006లో అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా వరల్డ్ డిజేబిలిటీ డే డిసెంబర్ 3వ తారీఖుని 2006లో నాకు రాష్ట్రపతి అవార్డు అందుకోవడం జరిగింది. ఎవరైనా దాతలు ఎవరైనా ఒక పూట marriage day, birthday, forefather జ్ఞాపకార్థంగా ఎవరైనా భోజనాలు తీసుకొస్తే తీసుకురావడం, లేదు అంటే ఒక పూట 3500 రూపాయలు భోజనాలు మేమే తయారు చేసి ఒక కర్రీ, ఒక సాంబారు, వైట్ రైస్, స్వీటు, కర్డ్తో మనం భోజనాలు ఏర్పాటు చేస్తాము. ఆ విధంగా ఈ ఆశ్రమం రన్ చేయడం జరుగుతుంది. మరి దాతృత్వంతో రైస్ కానీ, కందిపప్పు కానీ, కొమ్ము శనగలు కానీ, ఆయిల్ కానీ ఇటువంటి ఐటమ్స్ కూడా వారు దాతృత్వంతో ఇస్తూ ఉంటారు. దాంతోనే ఈ ఆశ్రమాన్ని రన్ చేయడం జరుగుతుంది. అందరూ దాతల సహాయ సహకారాలు ఈ ఆశ్రమానికి అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you. అదండి సార్ అయితే చక్కగా వివరించారు. ఇదేంటంటే మనకి అచ్యుతాపురం నుంచి అనకాపల్లి వెళ్ళే రోడ్లో ఐఓబి బ్యాంక్ ఉందండి, ఆ పక్కనే ఉందన్నమాట ఈ ఆశ్రమము ప్లస్ పాఠశాల రెండు అక్కడే ఉన్నాయి. తిని చూడండి, తిని లక్ష్మి ఈ హాస్టల్కి వాడానంట. తను కూడా ఇక్కడే చదువుకొని మళ్ళీ ఇక్కడే జాబ్ చేస్తుంది అనమాట. ఇలా వీళ్ళందరూ మాకు చక్కగా అన్నీ వివరించారండి. చాలా బాగుందన్నమాట చూడడానికి కూడా మాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చాము, ఈరోజు స్పెండ్ చేస్తున్నాం అన్నది మాకు చాలా తృప్తినిచ్చింది. అయితే ఏంటంటే మనందరము దేవుడిని చూడడానికి గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ఉంటాం కదండి. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే వాళ్ళు మనలో దేవుడిని చూస్తున్నారండి, మనల్ని దేవుడిగా అంటున్నారన్నమాట. ఆ భావన అసలు నాకు కళ్ళంటే నీళ్ళు తెప్పించేస్తున్నాయన్నమాట. ఇలాగా ఇలా అనాథాశ్రమాలకు కానీ, లేదు ఇప్పుడు ఇవాళ రేపు వృద్ధాశ్రమాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి కదండి. అదొక బాధాకరమైన విషయము. సో ఎప్పుడైనా మనకు అవకాశం కుదిరినప్పుడు ఇలాగ అనాథాశ్రమాలు కానీ వృద్ధాశ్రమాలు కానీ వెళ్ళి వాళ్ళతో ఒకరోజు స్పెండ్ చేస్తే వాళ్ళకి ఏదో ఒక చేయూతనిస్తే మనందరికీ చాలా తృప్తిగా ఉంటుందని నాకు అనిపిస్తుందండి. వీలైనంత వరకు అలా చేద్దాము. Thank you for watching.